మొదటిగా నేను ఆహ్, Devulapalli Krishna Sastry గారిది సంగీతం శ్రీ పాలగుమ్మి విశ్వనాథం గారు చేశారండి. ఇది తెల్లవారక మున్నే కళ్ళు తెరిచి ఆ పాట పాడుతున్నానండి.
ఇవాళ పొద్దున లలిత గీతాల నిధుల్లో వేసిన పాట కదా! హ్మ్.
అవునండి. అవునండి.
హ్మ్. <chuckles>
తెల్లవారక మున్నే కళ్ళు తెరచి, కళ్ళు తెరచి, కళ్ళు తెరవక మున్నే ఒళ్ళు విరిచి, ఒళ్ళు మరచి, తెల్లవారక మున్నే కళ్ళు తెరచి, కళ్ళు తెరచి, కళ్ళు తెరవక మున్నే వళ్ళు విరిచి, వళ్ళు మరచి, పరమశివు కీర్తించు మరి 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 మన స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, తెల్లవారక మున్నే కళ్ళు తెరచి, కళ్ళు తెరచి. మాయ్యాడుగు తామర నిండి పొరలేటి మకరందలహరి మన స్వర్ణముఖరి, మాయ్యాడుగు తామర నిండి పొరలేటి మకరందలహరి మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, తెల్లవారక మున్నే కళ్ళు తెరచి, కళ్ళు తెరచి, కళ్ళు తెరవక మున్నే ఒళ్ళు విరిచి, వళ్ళు మరచి, పరమశివు కీర్తించు మరి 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 మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి. జ్ఞాన ప్రసూనాంబ చల్లనౌమది కరిగి కానకోనా పొరలి కరుణా సుధాచరి, జ్ఞాన ప్రసూనాంబ చల్లనౌమది కరిగి కానకోనా పొరలి కరుణా సుధాచరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, తెల్లవారక మున్నే కళ్ళు తెరచి, కళ్ళు తెరచి, కళ్ళు తెరవక మున్నే ఒళ్ళు విరిచి, వళ్ళు మరిచి, పరమశివు కీర్తించు మరి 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 మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి, మన స్వర్ణముఖరి, ఈ స్వర్ణముఖరి.
చాలా బా పాడారు. Very good.
ధన్యవాదాలండి.
ఇంకొకటి కూడా పాడండి మీరు. చాలా బావుంది. హ్మ్.
హ్మ్. వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా, వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా, వయ్యారి చూపుల తీయంబు గొలుపుచు సయ్యాటలను మరునయ్యా, ఆ వయ్యారి చూపుల తీయంపు గొలుపుచు సయ్యాటలను మరునయ్యా, ఆ వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా, వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా. కరానగల వేణునాదముతో ఖగేంద్ర వాహన గమనముతో, కరానగల వేణునాదముతో ఖగేంద్ర వాహన గమనముతో, నిరాదరణ సేయరాదు యదుపతి సారంబుగా అష్టాక్షరి భట్టితి, నిరాదరణ సేయరాదు యదుపతి సారంబుగా అష్టాక్షరి భట్టితి వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా, వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా, వయ్యారముగరారా నా హరి వయ్యారముగ రారా, వయ్యారముగ రారా. నమస్తే. శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం, శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం, శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం, శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం. శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం. గంగాధర చంద్రచూడ జగన్మంగళ సర్వలోక నీడ. గంగాధర చంద్రచూడ జగన్మంగళ సర్వలోక నీడ. కైలాసాచల వాస శివ కరపుర హరధర హాస. కైలాసాచల వాస శివ కరపుర హరధర హాస. శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం. భస్మోద్ధూళిత దేహ శంభో పరమ పురుష వృష వాహ. భస్మోద్ధూళిత దేహ శంభో పరమ పురుష వృష వాహ. పంచానన ఫణిహేష శివ పరమ పురుష మునివేష. పంచానన ఫణిహేష శివ పరమ పురుష ముని వేష. శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం. ఆనంద నటన వినోద సచ్చిదానంద విదళిత ఖేద. ఆనంద నటన వినోద సచ్చిదానంద విదళిత ఖేద. నవ వ్యాకరణ స్వభావ శివ నారాయణ తీర్థ దేవ. నవ వ్యాకరణ స్వభావ శివ నారాయణ తీర్థ దేవ. శివ శివ భవ శరణం మమ భవతు సదా తవ స్మరణం మమ భవతు సదా తవ స్మరణం మమ భవతు సదా తవ స్మరణం.
నెక్స్ట్ వచ్చి Devulapalli Krishna Sastry గారిదండి. ఎందుకయా సాంబ శివ, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ. అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, అలలతోటి గంగ పట్టి తలపాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి, ఎందుకయా సాంబ శివ. నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగ పెట్టి, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ. తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలు పట్టి పటకాగా కాలాహిని కుట్టి, కేల త్రిశూలము పట్టి కాలమందు తీల పెట్టి, ఎందుకయా సాంబ శివ. కేల త్రిశూలము పట్టి సాలమందు తేల పెట్టి, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, ఎందుకయా ఈ దాసుని కందవయా దయామయ, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ సాంబ శివ సాంబ శివ సాంబ శివ.
హ్మ్. నడిపించవో తండ్రి నడిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో, నాపై దయావృష్టి కురిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో, నాపై దయావృష్టి కురిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో. అడుగైనా పడరాక అటె తూలినా, వడగాలి మొయి సోకి పడి సోలినా, అడుగైనా పడరాక అటె తూలినా, వడగాలి మెయి సోకి పడి సోలినా, నీకేల వెను తట్టి బలమీయవో, నా వెంట నీవుండి నడిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో, నాపై దయావృష్టి కురిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో. కోపాల సర్పాలు బుసకొట్టినా, పాపాల సింహాలు భయపెట్టినా, కోపాల సర్పాలు బుసకొట్టినా, పాపాల సింహాలు భయపెట్టినా, ఆ కొండపై నుండి కనిపెట్టును, నా గుండి నీవుండి నడిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో, నాపై దయావృష్టి కురిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో. అలదూర గగనాల పొలిమేరలో ఆనంద స్వర్గాల తీరాలలో నా కంటి దీపాలు వెలిగించవో, నీ దివ్య రూపాలు చూపించవో, నడిపించవో తండ్రి నడిపించవో, నాపై దయావృష్టి కురిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో, నడిపించవో తండ్రి నడిపించవో. ధన్యవాదాలండి.
చాలా బాగా పాడారు. <clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక శివపదం పాడుతున్నానండి. అభిషేకములు సేతు హర హర మహాదేవా, అభిషేకములు సేతు హర హర మహాదేవ, విభవదాయక శివ విభువు మృత్యుంజయ, అభిషేకములు సేతు హర హర మహాదేవ, విభవదాయక శివ విభువు మృత్యుంజయ, అభిషేకములు సేతు హర హర మహాదేవా. ఆ రసమయపు భావధారలే నీకు స్నానములు, రసాశ్రయ రసరూప రసక రసి సరసజ్ఞ, రసమయపు భావధారలే నీకు స్నానములు, రసాశ్రయ రసరూప రసిక సరసజ్ఞ, జటల శిఖలను అగ్ని సాంబనీ కపర్ధము, సోమమే గాంగజరి సోమాగ్ని తత్వ, జటల శిఖలను అగ్ని సాంబనీ కపర్ధము, సోమమే గాంగజరి సోమాగ్ని తత్వ, అభిషేకములు సేతు హర హర మహాదేవ, విభవదాయక శివ విభువు మృత్యుంజయ, అభిషేకములు సేతు హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవా.
I wasn't really planning to share this, but it's made such a huge difference for me that I honestly felt bad keeping it to myself. For
నామన కలశాన నానా తలంపులే పాలుగా నీరుగా మధుదధీకృతములుగా నామన కలశాన నానా తలంపులే పాలుగా నీరుగా మధుదధీఘృతములుగా ఫలరసములుగా మారి పరమాభిషేకములా ఫలరసములుగా మారి ఫలమాభిషేకముల తీర్థములై బ్రతుకు సార్థకము పరమేశ ఫలరసములుగా మారి పరమాభిషేకముల తీర్థములై బ్రతుకు సార్థకము పరమేశ అభిషేకములు సేతు హర హర మహాదేవ విభవదాయక శివ విభువు మృత్యుంజయ అభిషేకములు సేతు హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
హ్మ్.
ఇది శివపదం అండి. ఇది శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసింది, సాంస్క్రిట్ లో రాశారనమాట.
హ్మ్.
హే విశ్వనాథ కాశీపతే శ్రీ విశాలాక్షి పతే నమోస్తుతే. హే విశ్వనాథ కాశీపతే శ్రీ విశాలాక్షి పతే నమోస్తుతే. హే విశ్వనాథ. గంగా తీర నిత్య విహార శృంగారిత హిమ కిరణ కిశోర గంగా తీర నిత్య విహార శృంగారిత హిమ కిరణ కిశోర అంగజ భంగ యమాంతక ధీర భృంగినంది పరే వేష్టిత భవహర అంగజ భంగ యమాంతక ధీర భృంగినంది పరివేష్టిత భవహర. హే విశ్వనాథ కాశీపతే శ్రీ విశాలాక్షి పతే నమోస్తుతే. హే విశ్వనాథ.
మణికర్ణికాది తీర్థ నిషేవిత గుణిలోలార్కాది దివిజవందిత మణికర్ణికాది తీర్థ నివేశిత ఘృణిలోలార్కాది దివిజవందిత ఘృణాకర బిందు మాధవార్చిత గణనాయక డుండి దేవమోదిత గృణాకర బిందు మాధవార్చిత గణనాయక ఢుండి దేవమోదిత హే విశ్వనాథ కాశీపతే శ్రీ విశాలాక్షి పతే నమోస్తుతే హే విశ్వనాథ. ధనురాకార నందవనే ఘనే వినతామరనుత మోక్ష నగరే ధనురాకార నందకనే ఘనే వినతామరనుత మోక్ష నగరే అనుపమా విముక్తే ఉమయా సహ అనిశం ఖేలసి షణ్ముఖ జనక అనుపమా విముక్తే ఉమయా సహ అనిశం ఖేలసి షణ్ముఖ జనక హే విశ్వనాథ కాశీపతే శ్రీ విశాలాక్షి పతే నమోస్తుతే హే విశ్వనాథ కాశీపతే శ్రీ విశాలాక్షి పతే నమోస్తుతే హే విశ్వనాథ. ధన్యవాదాలండి. యాక్చువల్గా ఇది అల్లదిగో శ్రీశైలం పాట పాడుతున్నానండి. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం, మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం, మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం.
సురల దొరల మణి కిరీటములలో మెరపులడుగులకు ఆరతులంట. సురల దొరల మణి కిరీటములలో మెరపులడుగులకు ఆరతులంట. మునుల ఋషుల ముఖ ముఖరములై మనములంత మరి కైవారములట. మునుల ఋషుల ముఖ ముఖరములై మనములంతి మరి కైవారములట. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం, మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం. ముక్కోటి ప్రమధులిరుగడలా మొక్కుబడులు చెల్లింతురట. ముక్కోటి ప్రమధులిరుగడలా మొక్కుబడులు చెల్లింతురట. కొండ కొమ్ముపై దేవి తోడ కొలువుండే దేవర చూచేదాకా. కొండ కొమ్ముపై దేవి తోడ కొలువుండే దేవర చూచేదాకా. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం, మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం. దాక్కున్న కాశీపట్నంలో ఎక్కున్న కైలాస పర్వతం. దాక్కున్న కాశీపట్నంలో ఎక్కున్న కైలాస పర్వతం. అక్కడికే వెళదాం హరాయని ఒక్కొక్క మెట్టే కడదాం. అక్కడికే వెళదాం హరాయని ఒక్కొక్క మెట్టే కడదాం. ఒక్క నిమిషమక వదలం అయ్యని పక్క నుండ ఇక కదలం. ఒక్క నిమిషమిక వదలం అయ్యని పక్క నుండి ఇక కదలం. హరోం హరోం హర హరోం హరోం హర హరోం హరోం హర హర హర. హరోం హరోం హర హరోం హరోం హర హరోం హరోం హర హర హర. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం, అదిగదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం. మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. మల్లికార్జునుడు కాపురముండే ఇల్లది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం. అల్లదిగో శ్రీశైలం అది ఏనా శ్రీశైలం. Thanks అండి.